ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక మహిళగా భారతీయ సాంప్రదాయాలను ఫాలో అవుతూ భారతీయ చట్టాలను గౌరవిస్తున్న ఒక మహిళగా నాదొక క్వశ్చను సహజంగా సార్ ఒక భార్య అంటే భర్తకు సంబంధించిన వ్యక్తిగత మ్యాటరా ఊరోళ్ళకు సంబంధించిన మ్యాటరా మీ భార్య ఊళ్ళో ఊర్లో మ్యాటర్ అయిందని చెప్పేసి మీరు ఊళ్ళో వాళ్ళ భార్య గురించి మాట్లాడుతాను అంటే అది ఎలా కుదిరిద్ది భార్య అంటే ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ముప్పై మంది ఉన్నా ఆ భర్తకు మాత్రమే వ్యక్తిగతం ఆ భార్యలకు మాత్రమే వ్యక్తిగతం నువ్వు ఎవడు దాని గురించి మాట్లాడడానికి ఎవడు భార్య వాడి సొంతం ఇరవై ఉన్నా ముప్పై ఉన్నా వంద ఉన్నా ఎవరు బా భార్య భర్త అనేది వ్యక్తిగత కుటుంబానికి సంబంధించిన రిలేషన్ నీ భార్య ఊరోళ్ళ సం మ్యాటర్ అయిందని చెప్పేసి ఊర్లో వాళ్ళందరి భార్యల గురించి నువ్వు మాట్లాడతానంటే ఎట్లా అది ఊరి ఏంటి సంబంధం నీకు ఊరు ఊరిలో ఉన్న వాళ్ళందరూ నీకు పదవి ఇచ్చింది ఊరికి సంబంధించిన రోడ్ల గురించి మాట్లాడమని ఊరికి సంబంధించిన స్కూల్ గురించి మాట్లాడమని ఊరి వాళ్ళందరూ చేయించుకునే వైద్యం గురించి మాట్లాడమని ఊరు వాళ్ళందరికీ పొలాలు తడపాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడమని పిల్లలు చదువుకోవాల్సిన స్కూల్ గురించి మాట్లాడమని పిల్లలకి ఉన్నత విద్య ఇచ్చాల్సిన కాలేజీల గురించి మాట్లాడమని ఊళ్ళోకి బస్సులు లారీలు అన్ని తిరగాల్సిన రోడ్ల గురించి మాట్లాడమని ఊరికి నిధులు వచ్చి పరిశ్రమలు వచ్చి ఉపా యువతకు ఉపాధి కల్పించడానికి పరిశ్రమలు తీసుకురావడానికి ఆ పరిశ్రమల గురించి మాట్లాడమని ఊరోళ్ళు ఇబ్బంది పడుతున్న నేరాల గురించి మాట్లాడమని వాటిని కంట్రోల్ చేయమని ఊళ్ళోళ్ళందరూ తాగే మందు దానికి సంబంధించిన ఆరోగ్యం వాటి పరిరక్షణ గురించి మాట్లాడమని ఊరు ఉమ్మడి ఆస్తుల గురించి మాట్లాడమని నీకు ముఖ్యమంత్రిగా ఇచ్చారు నువ్వు ఎవడు ఎవరో వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాలి నీకు ఎవరిచ్చారా రైట్ నీ నుంచి ఆశిస్తున్నాడు అది ఫస్ట్ ఫస్ట్ గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ సమావేశంలో మాట్లాడావు అప్పుడు ముగ్గురు బార్యలే అన్నావు ఈ ఏళ్ళుగా మాట్లాడతానే ఉన్నావు సపోజ్ ఒక ముప్పై సార్లు అనుకుందాం పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి ముగ్గురే ఉన్నారు కానీ ఆయన ముగ్గురు కాస్తా ముప్పై మంది అయ్యారా ముగ్గురే ఉన్నారుగా కానీ ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆయన ముగ్గురు బార్యాలన్న సంగతి ఫస్ట్ సభలో చెప్పావుగా తెలియదు అనుకుని చెప్పావు అనుకుందాం సపోజ్ ఈ ముప్పై సార్లు చెప్తానే ఉన్నావుగా రాష్ట్ర ప్రజలకు తెలుసుగా మళ్ళీ ఎందుకు దాని గురించి ఎవరికి కావాలి మేము అడుగుతున్నాము నిన్ను రాష్ట్ర ప్రజలు నీ నుంచి నువ్వు ఇచ్చే ఘనమైన స్పీచ్ ప్రజల డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీతో ఒక ముఖ్యమంత్రిగా నువ్వు వెలుగుతు నువ్వు ఇచ్చే స్పీచెస్ పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి మాట్లాడమని నేను ఎవరైనా అడిగాడు రాష్ట్రంలో నీ భార్య ఊరోళ్ళకి సంబంధించిన మ్యాటర్ అయిందని మీ భారతి గారు ఊర్లో వాళ్ళందరి భార్యలు ఊరు నీలాంటి ఊరకొక్కలు మాట్లాడుకునే పరిస్థితులు లేరు నీ ఇంటి ఆడబిడ్డలకు ఎంత గౌరవం ఇచ్చుకుంటావో పరా ఇంటి ఆడబిడ్డలకు కూడా అంతే గౌరవం ఇవ్వు నీ ఇంట్లో ఆడపిల్లల గురించి మేము ఎప్పుడన్నా మాట్లాడామా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా స్పందించారా దానికి సంబంధించి కనీసం మమ్మల్ని మాట్లాడిస్తున్నారా ఆ విషయాల గురించి నాకు తెలిసినంత వరకు అదే ముగ్గురు బారీలు అప్పటి నుంచి ఇప్పటికి ముగ్గురు బారీలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి లేదు ఇంకా పెరిగినది ఆయన వ్యక్తిగత విషయము ముగ్గురున్నా ముప్పై మంది ఉన్నా మూడు వందల మంది ఉన్న నీకైనా నీకున్నా సరే మాకు సంబంధం లేదు దాని గురించి మాకు అవసరమైన విషయాలు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు మాట్లాడినప్పుడు రాష్ట్ర రాష్ట్రం యొక్క అప్పులు ఎంత ఉన్నాయి ఇవాళ ఇన్ని చేసూ ఎన్ని లక్షల కోట్లు చేసావు ఆ రోజు రోడ్లు ఎలా ఉన్నాయి ఈ రోజు ఎలా ఉన్నాయి ఆ రోజు మీటర్ ఒక గుంటుండేది ఇవాళ అసలు అడుక్కి అరడుక్కు గుంట్లు పడిపోయాయి ఎంతమంది పోతున్నాయి మా కళ్ళారా మేము చూస్తున్నాం నిరంతరం నీ సాక్షి పేపర్లో రాయలేము మిగతా పేపర్లు రాస్తున్నారు మిగతా ఛానల్స్లో చూపిస్తున్నారు మిగతా సోషల్ మీడియాలో కూడా చూపిస్తున్నారు రోడ్లు కుంటల వల్ల ఎంతమంది ప్రాణాలు పోతుంది మేము అందరం చూస్తున్నాం ఆ రోజు నువ్వు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు ఎన్నో నేను అధికారులకు ఎక్కినప్పుడు ఎక్కినప్పుడు ఏ నాలుగున్నర ఏళ్ళు ఎన్ని పూర్తి చేసే ఎన్ని మరమ్మతులు చేయించావు ఆ రోజు ఎంతమంది నిరుద్యోగ యువత రాష్ట్రంలో ఉన్నారు ఎంతమందికి నువ్వు ఉద్యోగాలు కల్పించావు ఈ నాలుగున్నర ఎంత ఎంతమంది నిరుద్యోగ యువత పెరిగారు వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడానికి నువ్వు ఎలాంటి పరిస్థితులు నీ రాష్ట్రంలో తీసుకొచ్చావు ఆ రోజు సామాన్యుడు మామూలు ఉద్యోగ యొక్క చేత ఎంత ఇవాళ ఎంత పెంచావు వాళ్ళు ఎంతమంది సంతోషంగా నీ కింద నీ అండర్ గవర్నమెంట్లో పనిచేస్తున్నారు ఆ రోజు ఆడబిడ్డల మీద జరిగిన నేరాలు ఎన్ని ఆడబిడ్డలకు మిస్సింగ్ కేసులు ఎన్ని ఆడబిడ్డల మీద జరిగిన దాడులు ఎన్ని ఇవాళ నువ్వు కంట్రోల్ చేసావు ఏ స్థాయిలో పెరిగిపోతుందో వాటి అన్నింటినీ కంట్రోల్ చేయడానికి ఏం చర్యలు చేపెట్టావు ఆ రోజు అప్పులు బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఎంతమంది నువ్వు ఈ నాలుగున్నర ఏళ్ళలో ఎంతమందిని కంట్రోల్ చేశావు ఎంతమందికి ఇంకొకసారి ఆ పరిస్థితి రాకుండా ఎలాంటి చర్యలు ఈ రాష్ట్రంలో చేపట్టావు ఏ రైతుకి ఆ నీళ్లు తుడిచవు తుఫాన్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి ఈ రాష్ట్రంలో విపత్తు నిర్వహణ శాఖకు సంబంధించి నిధులు నువ్వు పక్క బ మళ్లించావు రకరకాల పనులు కని చెప్పేసి వాటి నువ్వు మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తావు మళ్ళీ తుఫాన్లు వస్తే మళ్ళీ రైతులు ఆదుకోవడానికి సిద్ధంగా నువ్వు ఎలాంటి ఫండ్స్ రెడీ చేసి పెట్టావు ఎలాంటి చర్యలు చేపట్టావు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు బార్యలే నువ్వు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నువ్వు అధికారంలో లేనప్పుడు కూడా నువ్వు అధికారం నుంచి దిగిపోయినా కూడా ముగ్గురే ఉంటారు ముగ్గురే ఉన్నారు నువ్వు ముప్పై సార్లన్న మూడు వందల సార్లు ముగ్గురే ఉన్నారు నువ్వు రాష్ట్ర ప్రజలకు పదే పదే ముగ్గురు భార్యల గురించి చెప్పాల్సిన అవసరం లే అందరికీ తెలుసు ఈ మూడున్నర నాలుగున్నర ఏళ్లలో నీ రాష్ట్రం గవర్నమెంట్లో నీ గవర్నమెంట్లో రాష్ట్రానికి జరిగిందేంటి జరగాల్సిందేంటి జరగబోయేది ఏంటి ఏం చేశావ్ భార్య అనే కాన్సెప్టు మన ఇంట్లో మన చేతగాని తనం వల్ల మన భార్య ఊరోళ్ళ మ్యాటర్ అయిందని చెప్పేసి మన అసమర్థతను మనం గమనించుకోలేక మన భార్య ఊరోళ్ళ మ్యాటర్ ఎందుకైంది మనం ఊరకొక్కలాగా ఊళ్ళ మీద పడి తిరుగుతుంటే కదా మన భార్య ఊరోళ్ళ మ్యాటర్ అయింది ఆ ఫ్రస్ట్రేషన్ తోటి మనం ఊరోళ్ళ భార్యల గురించి మాట్లాడుతానంటే ఎలా కుదిరిద్ది మనలో ఉన్న తప్పేంటి మనం ఏం సరి చేసుకోవాలి మన భార్యను ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి మన భార్య ఆ పరిస్థితులకు వెళ్ళడానికి ఎలాంటి సిచ్యువేషన్లు మనం ఉన్నాం దాన్ని ఎలా సరి చేసుకోవాలి ఇవన్నీ ఆలోచించుకోవాలి అంతే తప్ప మనది ఊళ్ళో ఉంది కదా అని ఊళ్ళో వాళ్ళది మనం వెళ్ళి మాట్లాడకూడదు అట్లా మాట్లాడేవాడిని ఊరకొక్క అంటారు విజయమ్మ గారికి అసలు అమ్మ నాకు తెలిసినంతవరకు కూలో తక్కువ కులస్థలమైనా సరే మేము మా బిడ్డలు చాలా పద్ధతిగా పెంచుకుంటున్నాం మరి రెడ్డి కులం నీకే తెలియాలి నాకు తెలిసిన రెడ్లు నా చిన్నప్పుడు పర్చూరు మండలంలో ఇంకోలు పక్కన పావులు ఉన్న ఉంటుంది అది నన్ను చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరు లేస్తే రెడ్లతోనే వాళ్ళ పిల్లలతోనే ఆడుకున్నాను వాళ్ళ కుటుంబాలతోనే కలిసి పెరిగాను వాళ్ళ కుటుంబాలతో కలిసి తిన్నాను అందరూ ఆడబిడ్డల్ని చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు వెంకటరెడ్డి కోటిరెడ్డి రెడ్డి సీతమ్మ సుశీలమ్మ శాసమ్మ అని వీళ్ళంతా నాకు తెలిసిన రెడ్లు ఆ ఊర్లో వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలతో పాటు పెరిగా వాళ్ళ ఇంట్లోనే తిన్నా వాళ్ళ ఇంట్లోనే ఆడుకున్నా చాలా గౌరవంగా చూస్తారు ఆడబిడ్డల్ని మరి ఈడ ఈయనెక్కడ రెడ్డి నాకైతే తెలీదు మీ అబ్బాయికి చెప్పండి అయ్యా మన పంప దరిద్రం ఇది వాళ్ళు మాట్లాడట్లేదు అంటే వాళ్ళు సరైన పెంపకం పెరిగారు నేను నేను సరైన పెంపకం పెంచలేకపోయాను కానీ జనంలోకి వెళ్ళావు కదా ఇంకా నువ్వైనా బుద్ధిగా నేర్చుకో ఆడబిడ్డల గురించి మాట్లాడకూడదు నీ ఇంట్లో నీ చెల్లె ఎలాగో నీ తల్లి ఎలాగో నీ తాత ముత్తాతల యొక్క భార్యలు నీ ఇద్దరు ఎలాగో అలాగే వాళ్ళల్లో ఆడపిల్లలు కూడా పదే పదే ఆడవాళ్ళను బయటకు తీసుకొచ్చి రాజకీయం చేయటం ఎస్పెషల్లీ రెడ్డి సామాజిక వర్గంలో చెందిన ఈ రెడ్డి రాజకీయం చేయడం పద్ధతి కాదయ్యా అని చెప్పండి అమ్మ విజయం గారు ఇట్లాంటి కొడుకును కానీ ఇట్లాంటి నిత్య పెంపకం పెంచి జనం మీరు కుదిలారు మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండడం మూలంగా మేము మాట్లాడాల్సి వస్తుంది మిమ్మల్ని మాట్లాడినా మీ కోడలు గారిని మాట్లాడినా మీ కూతురు గారిని తలుచుకున్నా మేము మాట్లాడాల్సి వస్తుంది అది మీ ఇంట్లో కూర్చొని మీరు ఎన్ని మాట్లాడుకున్నా మాకు సంబంధం లేదు మీ బాత్రూంలో హత్యల విషయం మేము ఇప్పుడు మాట్లాడలేదు కేవలం పబ్లిక్ ఇష్యూ అయింది కాబట్టి మాట్లాడారు అలాగే ఆడబిడ్డల గురించి మాట్లాడేది రాజకీయం కాదు అభివృద్ధి గురించి మాట్లాడేది రాజకీయం ముప్పై మంది సలహా నల డెబ్బై మంది సలహాదారులతో ప్రభుత్వాన్ని నడుపుతూ కోడికత్తి బాత్రూమ్ హత్యతో అధికారం చేజిక్కించుకొని ఆడవడ ఐపాక్యూర్ చేసిన స్కిట్లతోటి ఇలాంటి అరాచకాలు చేస్తూ గడిచిపోయే నాలుగున్నర ఏళ్ళుగా పవన్ కళ్యాణ్ గారు ప్రజల పక్షాన పోరాడుతున్నారు అదే భార్యలతో ఉన్నారు ఆయన సమస్య అదే ఆయన వ్యక్తిగతము ప్రజలకు సంబంధించిన సమస్యలు పోరాడుతున్నారు పోరాడుతున్నాయన్నారు నువ్వు ఒక ముఖ్యమంత్రి ఏం చేసావు దాని గురించి మేము అడుగుతుంది నీ కొంపల్లో ఉన్న రంకులు తీసుకొచ్చి రోడ్లో పెట్టుకుంటారని చెప్పేసి అందరిని తీసుకొచ్చి అలాగే మాట్లాడకండి అవసరం లేదు మీ ఇళ్ళలో ఆడపిల్లలు ఎలాగో అందరిలో ఆడపిల్లలు అలాగే సరే నువ్వు అన్నావుగా అంటే అన్నావు అన్న తర్వాత విచారని వచ్చేళ్ళిందిగా ఇప్పటివరకు ఎంతమంది రైతులు ఖాతాలో డబ్బులు వేసే చెప్పు మొత్తం అంతా లేదు నేను ఎవరికి విద్యా బట్టలు బటన్ వచ్చావుగా ఎన్ని రోజులు పడతాయి డబ్బులు పూర్తిగా చెప్పు నువ్వు రెండోసారి నొక్కిన కావాలోనే ఎక్కడ వచ్చి నొక్కిల్లేవు రెండో బట్టను ఆ బటన్కి ఇంతవరకు పూర్తిగా డబ్బులు పడ అందరికి మూడు వేల ఆరు వందలు నాలుగు వేలు తొమ్మిది వందలు ఇవి పడ్డాయి నువ్వు చెప్తున్న మాత్రం పదిహేను వేలు పద్దెనిమిది వేలు అని చెప్పి చెప్తున్నాను ఏ తల్లిదండ్రులు పూర్తిగా నీ అకౌంట్ నుంచి నీ నువ్వు నొక్కిన బట్టలు మళ్ళీ పూర్తిగా డబ్బులు పడే చెప్పమని చెప్పు ముఖ్యమంత్రి అనే పదవికి మర్యాద కాపాట నీ చేత కాకపోతే మూడు నెలలు ఓపిక పట్టు ప్రజలు పంపిస్తారు ఇంటికి ఆ పార్టీలోకి వెళ్తున్న నాయకులకు సంబంధించి నాకు వచ్చిన అదొక సందేహం ఇప్పటివరకు ఎట్లా ఉన్నారు ఇక మీద ఎలా ఉంటారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడినాడు రేపు పొద్దున మీ ఎక్కువ మరి స్క్రూలు అయితే మీ భార్యల గురించి మీ బిడ్డల గురించి మీ తల్లుల గురించి మాట్లాడ్డా మీకు సిగ్గనిపి అనిపిట్ల ఏళ్ల తరబడి రాజకీయ చరిత్ర చూస్తే ఎప్పుడన్నా ఇట్లాంటి దరిద్రుడి కింద రాజకీయం చేశారా ఇట్లాంటి వాడిని ఇంకా ప్రజలు నమ్ముతారని మీరు భావిస్తున్నారా ఇంకా ఆ పార్టీలు ఎట్లా ఉంటున్నారు ఎలా కంటిన్యూ అవుతున్నారు అంటే మీరు కూడా అదే టైప్ ఎదవలా లేదంటే అధికారం కోసం ఏదో కింద పని చేస్తున్నారా సిగ్గుసెర లేని సంతంతం మా రాష్ట్రంలోనే వచ్చింది ఇంకో మూడు నెలలు ఆగి దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దరిద్రాన్ని నిల్ండి అయ్యా బాబు జరిగే జరిగే జరిగేవారని పబ్లిక్ సభలో మాట్లాడుతున్నాడు దరిద్రుడు